మన వ్యూవర్స్ అందరికీ శ్రీ క్రోధినామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలండి. అమ్మవారి కరుణాకటాక్షాలు మనందరి మీద నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఉగాది పచ్చడిలో షడ్రుచులు ఎలా అయితే మనం ఆ ఉగాది పచ్చడి టేస్ట్ చేయగానే, రుచి చూడగానే ఆ ఆ రుచిని ఆస్వాదిస్తామో, అలాగే మన లైఫ్లో కూడా చేదు అనుభవాలు, అలాగే మనకి కొన్ని అనుభవాల ద్వారా మన లైఫ్లో మనం విజయం అన్నది సాధించగలుగుతామండి. ఏదైనా కూడా మనం అనుభవించిన ఆ చేదు తగిలినా, పులుపు తగిలినా, వగరు తగిలినా అది మనం చాలా తీయగా కానీ మనం దాన్ని స్వీకరించి కానీ మనం అనుభవించినట్టయితే మన లైఫ్లో మనం సక్సెస్ అన్నది పొందగలుగుతామండి. ఫస్ట్ అయితే ఉగాది పచ్చడి నేను చాలా లేట్ అయిపోయిందండి పనులు. ఈరోజు అమ్మవారికి నైవేద్యం కూడా పెట్టేసుకున్నానండి. కంపల్సరీ ఉగాది రోజున గ్రామ దేవతలకి నైవేద్యం పెట్టుకుంటారు. ఒకవేళ ఉగాది రోజున పెట్టుకోపోయినా మరుసటి ఆదివారం అన్నా, అంటే ఎప్పుడొస్తే ఎప్పుడు పెట్టేసుకుంటారండి. సోమవారం శనివారం అమ్మ ఏ ఏ రోజులు చెప్పింది, సోమవారం శనివారం పెట్టుకోకూడదంటండి, మంగళవారం పెట్టేసుకోవచ్చు అంట. నేను ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టుకుని కొంచెం లేటుగా లేసాను. ఇంకా మొత్తం పని అంతా ఈ టైం అయింది. కొంచెం తీతీగా వగరు వగరుగా ఉంది, పర్వాలేదు. ఫస్ట్ తీపి టేస్ట్ అయితే <laughs> తెలిసింది. ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడా మనందరి లైఫ్లోనూ మంచిగా ఉండాలని, అమ్మవారి కరుణా కటాక్షాలు మనం అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. ప్లీజ్ తప్పకుండా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేయండి.
ఉగాది రోజున ఎర్లీ మార్నింగ్ నిత్య పూజ అయితే చేసేసుకుని ఈరోజు నైవేద్యాలు పెట్టుకున్నానండి. కొంతమంది కొన్ని రకాలుగా నైవేద్యాలు అన్నాయి పెడతారు. నేను మాత్రం నైవేద్యం అన్నది అంటే కొన్ని కొన్ని పాటించాలి కాబట్టి మనం ఎంత దూరంలో ఉన్నా కూడా గ్రామ దేవతలకి కంపల్సరీ ఉగాదికి అలాగే సంక్రాంతికి నైవేద్యం అన్నది పెట్టాలండి. నేను ఫస్ట్ ఇక్కడ అమ్మవారికి నిత్య పూజ చేసేసుకుని ఫస్ట్ అమ్మవారికి నైవేద్యం పెట్టేసి ఉగాది పచ్చడిని అయితే చేసేసాను. ఎప్పుడైనా సరే మనం ఎంత దూరంలో ఉన్నా కూడా గ్రామ దేవతలను అస్సలు మరవకూడదండి. మనం ఉండే ప్లేస్లో ఉండే గ్రామ దేవతల్ని, అలాగే మన అమ్మగారి తరపున అత్తగారి తరపున ఉన్న గ్రామ దేవతల్ని తలుచుకుని మనం నైవేద్యం అన్నది పెట్టుకోవాలండి. కొంతమంది కొన్ని రకాలుగా నైవేద్యాలు అన్నాయి పెడతారు. నేను శ్రీచక్ర ఆరాధన చేస్తున్నాను కాబట్టి నేను ఎప్పుడూ కూడా మాత్రం నైవేద్యం అన్నది అమ్మవారికి బూరెలు, గారెలు, అలాగే ఒక ఐదు రకాల నైవేద్యాలు పెట్టి కొబ్బరికాయ అన్నది కొట్టుకుంటానండి. దేవుడు రూమ్లోనే పక్కన చిన్నగా గోడ మీద పసుపు రాసి అమ్మవారి కింద అంటే గ్రామదేవతల కింద మనకి చక్కగా పసుపు రాసి ఆ రూపంలో మనం గ్రామదేవతల్ని అత్తగారి వాళ్ళ తరపు గ్రామ దేవతలు, అలాగే అమ్మ వాళ్ళ గ్రామ ఊరి గ్రామ దేవతల్ని, మనం ఉండే ఏరియాలో గ్రామ దేవతల్ని కంపల్సరీ తలుచుకుని ఆవాహన చేసుకుని ఆ నైవేద్యాన్ని అన్నాయి దీపారాధన చేసి చక్కగా నైవేద్యం అంతా పెట్టేసి, ఇంతకుముందు ఐదు రకాల కింద డివైడ్ చేసేవారండి. కానీ ఇప్పుడు ఎవరు మనకి పట్టుకు వెళ్ళట్లేదు కాబట్టి నేనేం చేస్తానంటే నైవేద్యం అంతా అయిపోయిన తర్వాత ఒక నైవేద్యం నేను తీసుకుని మిగతాదంతా కూడా ఆవుకు పెట్టేస్తానండి. ఆవుకైనా పెట్టొచ్చు, మనం కుక్కకైనా పెట్టొచ్చు. మనం కొంచెం ప్రసాదం కింద తీసుకోవాలి. చక్కగా సలివిడి వడపప్పు పానకం కింద చేసి అమ్మవారికి కడుపు చలవ కింద నైవేద్యం చూపి సాంబ్రాణి ధూపం మాత్రం కంపల్సరీ అండి. నేను పెట్టుకునే నైవేద్యం మాత్రం ఇట్లానే ఉంటుంది. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇలానే పెడతాను. చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే ఉగాది రోజునే పెట్టుకోవాలి అని ఏం లేదండి. చాలామంది సాయంత్రం మాటలు పెడతారు ఉగాదికి. నేనైతే మాత్రం ఏమీ తినకుండా ఎర్లీ మార్నింగ్ పెట్టడం అంటూ నాకు ఇష్టమని అలా నేను మార్నింగే పెట్టేసుకుంటాను నైవేద్యం అన్నది. చాలామంది ఉగాది అయిన తర్వాత సండే రోజు కూడా పెడతారండి. ఆదివారం మాటలు కూడా అమ్మవారికి నైవేద్యం అన్నది పెట్టుకుంటారు. ఉగాది తర్వాత మనం ఎప్పుడైనా పెట్టుకోవచ్చండి నైవేద్యం. ఒకవేళ వీలు కాకపోతే చక్కగా ఇలాగా గ్రామదేవతల్ని తలుచుకుని అమ్మవారిని మనసులోనే మనం ఎంత దూరంలో ఉన్నా కూడా చల్లని తల్లుల ఆశీస్సులు మన మీద ఎల్లప్పుడూ ఉంటే మనం ఎక్కడ ఉన్నా కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మనం ఎంత దూరంలో ఉన్నా కూడా గ్రామదేవతల్ని మాత్రం మర్చిపోకూడదండి. ఇలా ఉగాది పచ్చడిని అయితే తర్వాత నేను అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత ఉగాది పచ్చడి, మా ఉగాది పచ్చడి ఎప్పుడు ఇట్లానే ఉంటుంది. నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను మిగతాదంతా కూడా. Thank you for watching.
అలాగే ఈ కొత్త సంవత్సరంలో నేను కూడా అమ్మవారి కరుణా కటాక్షాల వల్ల మీ అందరి మనసును గెలుచుకోని సబ్స్క్రైబర్స్ బాగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సబ్స్క్రైబర్స్ వస్తేనే కదండి మనకి సక్సెస్ అన్నది. ప్లీజ్ తప్పకుండా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Thank you for watching.